అమరావతి రాజధాని ఉండవల్లి కేఎల్ రావు కాలనీలో కృష్ణా డెల్టా కాలువ మీద స్టీలు వంతెన నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ఇందుకు గాను ఈ సమీప ప్రాంతాల్లో ఇండ్లను కూడా తొలగించారు చూడండి. పాత జీటీ రోడ్డు మీద చూస్తున్నాం. అంటే ప్రకాశం బ్యారేజ్ నుంచి ఉండవల్లి వెళ్ళే మార్గంలో ఈ స్టీల్ వంతెన నిర్మాణ పనులు వేగవంతంగా చేస్తున్నారు చూడండి. కృష్ణా డెల్టా కాలువ మీద స్టీల్ వంతెన నిర్మాణం కోసం పిల్లర్లు వేస్తానికి ఈ విధంగా పనులు చేపట్టారు. స్టీల్ వంతెన దాదాపుగా వంద రోజుల్లో పూర్తి కావాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇటు నుంచి డైరెక్ట్గా ఈ త్రీ రోడ్డుకి కనెక్టివిటీగా ఉంటుందన్నమాట. ఈ రోడ్డు నూట ఇరవై ఎనిమిది మీటర్లు పొడవు ఉంటుంది, నాలుగు లైన్గా ఉంటుంది. ఈ స్టీల్ వంతెన ప్రకాశం బ్యారేజ్ నుంచి నేరుగా ఉండవల్లి సెంటర్ నుంచి ఇటుగా వెళ్ళిపోవచ్చు అన్నమాట. కేఎల్ రావు కాలనీ మీదుగా ఇటుగా వెళ్ళిపోవచ్చు. కృష్ణా డెల్టా కాలువ ఉండవల్లి.